Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. కుజగ్రహం రాశి మార్పుతోటి ఇరవై ఎనిమిది జూలై రెండు వేల ఇరవై ఐదు నుండి పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే రాబోయే నలభై ఎనిమిది రోజుల పాటుగా ఈ యొక్క కుజ రాశి మార్పు. అంటే ఇంతకాలం కూడా కుజుడు కేతుతో కలిసి అంగారక యోగంలో ఉన్నారు. కుజ శనులు షష్టాష్టకం స్థితిలో ఉండటం వల్ల అపశకునం యోగంలో ఉండి ఉన్నారు. సో దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తే గతంలో చెప్పుకున్నట్టు విస్ఫోటనం అవుతుంది, యాక్సిడెంట్స్ అవుతాయి, యుద్ధాలు, అదేవిధంగా ఫ్లైట్స్ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని చెప్పుకున్నాం. అదేవిధంగా మనం చూస్తే ఇది జూన్ మాసంలో ఏడో తారీఖు నుండి ఫామ్ అయింది, అంగారక యోగం ఫామ్ అయి ఉంటే ఇరవై ఎనిమిది జూలై వరకు దాదాపుగా ఐదు ప్రమాదాలు, విమాన ప్రమాదాలు జరిగాయండి. పన్నెండు జూన్న మనం చాలా నష్టపోయాం, కోల్పోయాం ఎంతో మందిని. ఎయిర్ ఇండియా ఫ్లైట్ మీద క్రాష్ కావటము, ఇరవై ఒకటో తారీఖున జూన్ ఇరవై శాంటా కటారినాలో సో అక్కడ హాట్ ఎయిర్ బెలూన్ క్రాష్ కావటం వల్ల చాలా మంది మరణానికి దారితీసింది. పదమూడు జూలైన జూనిచ్ ఏవియేషన్ ఫ్లైట్ లో యాక్సిడెంట్ కావడం వల్ల అదొకటి జరిగింది. అదేవిధంగా ఇరవై ఒకటి జూలై తేదీన ఢాకాలో కూడా జెట్ క్రాష్ జరగడం జరిగింది. ఇరవై నాలుగు జూలైన అంగారా అంటే రష్యాకు సంబంధించినటువంటి ఒక ఫ్లైట్ క్రాష్ అవడం జరిగింది. దాదాపుగా ఐదు ప్రమాదాలు చూసామండి. అదేవిధంగా ఇరాన్, ఇజ్రాయెల్ సో యుద్ధ మేఘాలు అల్లుకోవటం, యుద్ధం జరగటము, ఎంతో వందల వేల మందిని కోల్పోవటం, ఇవన్నీ కూడా దారితీశాయి. Just because of Kuja Ketu అంగారక యోగంలో ఉండే అలాంటి అంగారక యోగం నుండి కుజుడు కేతుతో విడిపోయి బయటపడి కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. దీని ప్రభావంతో ఏ విధంగా ఉండబోతుంది, ఈ రాబోయే నలభై ఎనిమిది రోజుల పాటుగా ఏ విధంగా ఫలితం ఇస్తుందో చూడబోతున్నామండి. ముఖ్యంగా కాస్త బ్రీఫ్ చూద్దాం. కుజుడు అంటేనే శక్తికి కారకుడు. సహజంగా ఆయన నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది రోజుల పాటుగా ఒక రాశిలో ఉంటారు. సమారమి శక్తికి, యుద్ధానికి, కోపానికి శక్తివంతమైన గ్రహం అండి. సైన్యాధ్యక్షుడు అంటూ ఉంటాం కదా. సో కాబట్టి ఏంటంటే అందుకని ఇంత ఘనంగా మన ప్రభావం చూసిన అగ్నితత్వ రాశిలో ఉండి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఆయన భూతత్వ రాశి అయినటువంటి శత్రుక్షేత్రమైనటువంటి బుధుడింట కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. బుధుడు కుజుడు మిత్రులు ఏమి కాదు, శత్రుక్షేత్రమే. కానీ భూతత్వం అంటే అంత స్లోనెస్ ఉంటుంది. కాబట్టి ఏంటంటే గతంలో ఎంత ఆవేశంగా దూకుడుగా ఉండి ఉన్నాడో ఆ కుజుడు ఇప్పుడు ఆలోచించడానికి, నిర్ణయాలు తీసుకోవటానికి, సో డిబేట్స్ పెట్టడానికి కొంత సమయం దొరుకుతుంది. భూతత్వ రాశి కొంచెం స్లో ఫేస్లో ఉంటుంది. అదేవిధంగా బుధుడు ఏంటంటే ఐటీకి, విద్యకు, సో గేమ్స్కి, స్పోర్ట్స్కి, వ్యాపారానికి ఇలాంటి వాటికి కారకుడు. సో ఆ బుద్ధి సంబంధించిన బుధుడింట కుజుడు ఉన్నాడు కాబట్టి సో గతంలో కంటే కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువగా ఇప్పుడు కుజుడు కన్యరాశిలో రావడం వల్ల ఎక్కువగా ప్లానింగ్, ఎగ్జిక్యూషన్ మీద దృష్టి పెడతాడు అని చెప్పవచ్చు. సో అదేవిధంగా యువతను కూడా బాగా వాడుకుంటాడు అని చెప్పవచ్చు. గతంతో పోలిస్తే భావోద్వేగాల మీద కాకుండా యుక్తి పైన నడుస్తాడు ఈ యొక్క కుజుడు అని చెప్పవచ్చు అండి. సో ఈ యొక్క కుజుడు ఈ యొక్క కన్యరాశిలో ఉండి ఆయనకు దృష్టిలు సహజంగా ఎక్కడున్నా సరే నాలుగు, ఏడు, ఎనిమిది దృష్టిలు ఉంటాయండి. ప్రతి గ్రహానికి ఏడవ దృష్టి ఉంటుంది. విశేష దృష్టిలు ఏంటంటే కుజుడికి నాలుగు మరియు ఎనిమిది దృష్టిలు ఉంటాయి. సో తన చతుర్థ దృష్టి చేత ధనస్సు రాశిని వీక్షిస్తూ ఉంటాడు. అదేవిధంగా సప్తమ దృష్టి చేత మీన రాశిని వీక్షిస్తారు. అష్టమ దృష్టి చేత మేషరాశిని కూడా వీక్షిస్తూ ఉంటారు. సో అన్ని కూడా ఏంటంటే తన మిత్రక్షేత్రాలు ఒకటి మేషం స్వస్థానం అవుతుందండి. ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నప్పుడు శని కుజుడు పరస్పర ఎదురెదురుగా ఉన్న సమసప్తకంలో ఉన్నారండి. దీన్ని జ్వాలాముఖి యోగం లేదా అపశకున యోగం అని కూడా ఉంటారు. టెక్నాలజికల్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా మంచి ప్రాస్పరిటీ డెవలప్మెంట్ ఉన్నా కూడాను కొన్ని కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే భూతత్వము, జలతత్వం ఎదురెదురుగా ఉన్న గ్రహాలు చూసుకుంటూ ఉన్నాయి కాబట్టి దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య, ప్రాంతాల మధ్య భూ జల వివాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఆకాశ మార్గాన్ని కూడా కొంచెం పోట్లాడుకునే అవకాశాలు కనపడుతూ ఉన్నాయండి ఈ దేశ గోచార పరంగా. అదేవిధంగా ఈ యొక్క కుజుడు మూడు నక్షత్రాల మీద పయనం చేస్తాడు. ఉత్తర, హస్త, చిత్త. ముఖ్యంగా ఏంటంటే ఈయన పదమూడు ఆగస్టు వరకు ఉత్తర నక్షత్రం మీద పయనం చేస్తాడు. పదమూడు ఆగస్టు నుండి ఈ యొక్క థర్డ్ సెప్టెంబర్ వరకు కూడా చంద్ర నక్షత్రం అంటే హస్త నక్షత్రం మీద, థర్డ్ సెప్టెంబర్ నుంచి పదమూడు సెప్టెంబర్ పది రోజుల పాటుగా నక్షత్రం చిత్త నక్షత్రం మీద పయనం చేస్తూ ఉంటారండి. అదేవిధంగా సో ఏ రాశిలో ఉంటాడో ఆ రాశాధిపతి బుధుడు వక్రీకరించి ఉంటాడు కాబట్టి పదమూడు ఆగస్టు వరకు కూడా మీరు మీ యొక్క మాటలు, కమ్యూనికేషన్స్ జాగ్రత్తగా వాడాలండి. దురుసుగా, దూకుడుగా వ్యవహరించడం వల్ల, అలా మాట్లాడటం వల్ల సో కొన్ని కొన్ని పనుల మధ్యలో అర్ధాంతరంగా ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి కమ్యూనికేషన్లో కానీ, మీ యొక్క డ్రాఫ్టింగ్ కానీ, సబ్మిషన్ చేసే విషయాల్లో కానీ కొంత సంయమనం వహించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది అని చెప్పవచ్చండి. ఈ యొక్క కుజగ్రహం కన్యా రాశిలో స్థితి పొందడం వల్ల వృశ్చిక రాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజగ్రహం. వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబెట్టిన యొక్క ఫలితాలు వర్తిస్తాయి. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క కుజస్థితి అనేది అనుకూల ఫలితాన్ని ఇస్తుందండి, నో డౌట్ అట్ ఆల్. కుజుడు ఉండబోయే నక్షత్రము, పయనం చేయబోయే నక్షత్రము రవి, అంటే ఉత్తర, హస్త, చిత్త. సో రవి, చంద్ర పది మరియు తొమ్మిది ఏ ఇంట్లో ఉన్నాడు? పదకొండవ స్థానంలో ఉన్నాడు. అంటే వృశ్చిక రాశి మరియు వృశ్చిక లగ్నం వారికి తన స్థానం నుండి పదకొండవ స్థానంలో ఉండి ఆయనకు నాలుగు, ఏడు, ఎనిమిది దృష్టిలు ఉంటాయి కనుక పదకొండవ స్థానంలో ఉండి రెండవ స్థానాన్ని, ఆరవ స్థానాన్ని మరియు ఐదవ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు. ఇది ఒక పాజిటివ్ ఫలితంగానే భావించాలి వృశ్చిక రాశి వారికి. ఈవెందో శని కుజులు పరస్పరం దృష్టి ఉన్నా కూడాను బట్ అల్టిమేట్గా పాజిటివ్ ఫలితం అయితే ఉంటుంది. పదకొండవ స్థానంలో కుజస్థితి. పదకొండు అంటే నెట్వర్క్, డిజైర్ ఫుల్ఫిల్మెంటు, ఫ్రెండ్స్ ఇవన్నీ ఉంటాయండి. కాబట్టి సో మిత్రుల కలయిక కానీ, మీ యొక్క నెట్వర్క్ ద్వారా మీకు కొత్త కొత్త ఆఫర్స్ రావటం, అనుకోకుండా లాభం కలిగించే విధంగా ఆర్డర్స్ రావటం కానీ ఇలాంటివి కొంత జరుగుతాయని చెప్పాలి. మరి ఆరవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. లోన్స్లో పురోగతి, ఏదైనా గతంలో డిలే అవుతున్నాయి, పెండింగ్ ఉంటుంది, సిబిల్ స్కోర్ కావచ్చు, what ever it maybe ఏదైనా కావచ్చు. సో అలాంటి పెండింగ్ ఉన్నాయి కూడా స్పీడప్లో అయిపోతాయి. అలాంటి వ్యవహారాల పురోగతి ఉంటుంది. ధన సంపాదన కూడా పెరుగుతుంది. రెండవ స్థానము ధనం, కుటుంబం, పదకొండు లాభం, ధనయోగం అంటారు కదా. సో పదకొండులో ఉండి రెండు చూస్తూ ఉన్నారు కాబట్టి వృత్తి ద్వారా రావాల్సిన ధనం అయితేనేమి, ప్రమోషన్లు కానీ ఇవన్నీ కూడాను ఇండికేట్ చేస్తున్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క కుజుడు హస్త చిత్త నక్షత్రాల్లో ఉన్నప్పుడు, అంటే పదమూడు ఆగస్టు నుండి మనకు పదమూడు సెప్టెంబర్ మధ్యలో ఈ నెల రోజుల కాలంలో ఏంటంటే హస్త నక్షత్రం మీద థర్డ్ సెప్టెంబర్ దాకా ఉంటాడు. చివరి పది రోజులు కూడా చిత్త నక్షత్రం మీద ఉంటారు. ఉన్నప్పుడు మిత్రులతో సంబంధాలు బాగా మెరుగవుతాయి. సో ఫ్రెండ్స్ని కలుసుకోవటం ఇలాంటివి జోవిలో గడపడం లాంటివి ఉంటాయండి. మరి భూముల కొనుగోలు అమ్మకాల్లో కూడా మంచి వృద్ధి ఉంటుంది. స్థిరాస్తిని వృద్ధి చేసుకునే అవకాశం కూడా అద్భుతంగా కనపడుతూ ఉన్నాయి. పదకొండవ స్థానంలో కుజుడు నుండి ఐదవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. అంటే మీరు పెట్టేటువంటి ఏదైనా ఇన్వెస్ట్మెంట్, ట్రేడింగ్ ఇలాంటివి కూడా లాభానికి దారితీసే అవకాశం అయితే ఉందండి. కాకపోతే శని అక్కడ పంచమ స్థానంలో ఉన్నారు కాబట్టి కొంత స్లో ఫేస్లో ఉండే అవకాశం ఉంటుంది. కానీ అల్టిమేట్గా పాజిటివ్గా అయితే పరిస్థితి ఉంది. ఏమైనా కూడా మార్కెట్ రిస్క్తో కూడుకుని ఉంటుంది కాబట్టి సో ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం అయితే ఉంది. ఇది డిస్క్లైమర్గా భావించండి. మరి ప్రేమ విషయంలో చూస్తే ఐదులో శని వక్రీకరించిన అదొక్కటే మైనస్గా కనిపిస్తుందండి. అదర్వైజ్ మీకు కుజుడి యొక్క దృష్టి అనేది పాజిటివ్గానే ఉంది. కానీ శని కుజుడు రెండు పరస్పర గ్రహాల యొక్క స్థితి ఉంది కాబట్టి ప్రేమికులు వారి మధ్యన కొంచెం అగాధం ఏర్పడే గ్యాప్ ఏర్పడడం కానీ, మాట పట్టింపులు కానీ, గొడవలకు దారితీసే పరిస్థితులు ఇలాంటి సిచ్యువేషన్స్ కలిగే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా ప్రేమ అంటేనే పరస్పర నమ్మకం, అవగాహన కాబట్టి సో టీకప్పులు తుఫాన్లాగా వచ్చిపోయినా కూడాను వాస్తవం ఏదైనా గ్రహించగలిగితే మాత్రం పాజిటివ్గా ఉంటుంది. కాకపోతే గతంలో కంటే బెటర్ అండి ఇప్పుడు. ఎందుకంటే గతంలో అంగారకయంలో కుజుడు కేతుతో ఉన్నాడు. సో చాలా ఫాస్ట్గా ఉండేవాడు, కుజవత్ కేతు ఎనర్జీ ఎక్కువగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే భూతత్వ రాశిలో బుధుడింటో ఉన్నాడు కన్యలో కాబట్టి ఆలోచించగలుగుతారు కాబట్టి శ్రీకప్పుల తుఫాన్లాగా వస్తున్నట్టుగా భావించాలి. అసలు ఇక్కడ ఏంటంటే రెండవ స్థానం మీద నాలుగు గ్రహాల దృష్టి ఉంది. శని చూస్తున్నాడు పాద దృష్టి చేత, కుజుడు చూస్తూ ఉన్నాడు నాలుగవ దృష్టి చేత, గురుడు చూస్తూ ఉన్నారు సప్తమ దృష్టి చేత, కేతు కూడా పంచమ దృష్టి. నాలుగు గ్రహాల యొక్క దృష్టి అనేది రెండవ స్థానం మీద ఉంది. అంటే మీ యొక్క ఫోకస్ అనేది ధన కుటుంబ స్థానాల మీద ఎక్కువగా ఉంటుందండి. సో ఈ యొక్క సేవింగ్స్ కూడా పొదుపు ఖాతాల్లో ఇంప్రూవ్ చేసుకునే విధంగా ఆలోచనలు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఏది ఏమైనా కూడా ఈ యొక్క గోచార స్థితి పాజిటివ్గానే ఉంది. శని కుజుడు సంసప్తకంలో ఐదు పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు సో ఇన్వెస్ట్మెంట్లు కానీ ప్రేమ విషయంలో కానీ కొంత జాగ్రత్త వహించండి. అదర్వైజ్ ఇది కూడా బాగానే ఉంది, కొంచెం కేర్ తీసుకుంటే సరిపోతుంది. మరి రెమెడీ ఏంటయ్యానంటే ముఖ్యంగా మీరు హనుమాన్, సుబ్రహ్మణ్య స్వామి, మరి నరసింహస్వామి, శక్తి కారకుడు కుజుడు కదా, శని కుజుల యొక్క స్థితి పరస్పరం ఉంది, బుధుడింటో ఉన్నాడు విష్ణుమూర్తి ఇంట్లో అంటే అధిపతి కాబట్టి సో మీరు ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి, నరసింహస్వామి, హనుమాన్ ఆరాధన కూడా మంచి ఫలితం ఇస్తుందండి. సో మీకు కనుక ఇంకా వృశ్చిక రాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు వృశ్చిక రాశి వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలో వీరి జననం ఎందుకు జరిగిందని ఒక వీడియో కూడా చేయడం జరిగింది, రిలీజ్ చేసాం. మంచి వ్యూస్ ఉన్నాయి, మంచి అవగాహన వస్తుంది చూడడం వల్ల. సో ఆ వీడియో యొక్క లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, గమనించండి.
So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.